వైసీపీ కృష్ణా జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి పేర్ని నాని చుట్టూ కేసులు ఉచ్చు బిగుస్తోంది. రెండు రోజుల క్రితం వైసీపీ కార్యకర్తల సమావేశంలో ఆయన చేసిన రప్పారప్పా అంటూ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. TDP శ్రేణులను రెచ్చగొట్టేలా పేర్ని నాని చేసిన వ్యాఖ్యలపై విమర్శలు వెల్లువెత్తుతున్నా ఆయన తీరు మార్చుకోలేదు. ఇటీవల పామర్రులో వైసీపీ కార్యకర్తల సమావేశంలో పేర్ని నాని చీకట్లో కనుసైగ చేస్తే రెండో కంటికి తెలియకుండా వేసేయాలి, తెల్లారుగానే వెళ్లి పరామర్శించాలని అంటూ కార్యకర్తలను రెచ్చగొట్టేలా చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. పేర్ని నాని అనుచిత వ్యాఖ్యలపై గుడివాడలో కూటమి నేతలు ఆందోళన చేపట్టారు. ఇరు వర్గాల రాళ్ల దాడితో నిన్న పోలీసులు అప్రమత్తమయ్యారు. పెడన కార్యకర్తల సమావేశానికి ముందు పోలీసులు వైసీపీ నేతలకు నోటీసులు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో వివాదాస్పద వ్యాఖ్యలు చేయనని హామీ ఇచ్చిన పేర్ని నాని పెడన కార్యకర్తల సమావేశంలో, అంతకు ముందు పామర్రు సమావేశంలో తాను చేసిన వ్యాఖ్యలను కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తూనే తాను చెప్పాలనుకుంటే పట్టపగలే వేసేయమంటానని అరే ఒరే అంటూ కూటమి నేతలను ఉద్దేశించి వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి chandrababu, ఉప ముఖ్యమంత్రి pawan kalyan, స్పీకర్ అయ్యన్నపాత్రుడు, మంత్రులు లోకేష్, కొల్లు రవీంద్రలను కించపరిచేలా మాట్లాడారు. ఇప్పటికే హింస, వర్గ వైషమ్యాలను ప్రోత్సహిస్తున్నారనే కారణంతో కూటమి నేతల ఫిర్యాదుతో Machilipatnam Arpeta police station, Vijayawada two town police స్టేషన్లో పేర్ని నానిపై కేసులు నమోదయ్యాయి. మరోవైపు పేర్ని నానిపై పామర్రులోనూ పోలీసులకు TDP నేతలు ఫిర్యాదు చేశారు. పేర్ని నానిపై కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని TDP నేతలు కోరారు.